సార్ నమస్కారం అండి. సార్ ముందుగా మీకు ఒక్క వీడియో క్లిప్పు, దాంట్లో ఉన్న ఆడియోని వినిపిస్తాను. అది విన్న తర్వాత దీని మీద మీ అబ్జర్వేషన్స్ ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి అన్నది కూడా ఒక్క మాట చెప్తారు.
ఒక్కటైతే చెప్తున్నాను సార్, ఒకటైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు మా నాయకుడు క్లియర్ గా మాకు అనేక సందర్భాల్లో ఎవరన్నా బయట ఎవరన్నా పరిశుభ్రతలతో అట్లా మాట్లాడినా మళ్ళీ తర్వాత జగన్ గారి దగ్గరకు వచ్చి కలిసిన తర్వాత అది మాట్లాడటం తప్పనే చెప్పాడు.
ఉమ్.
బహిరంగ మీడియా ముందు చెప్పుండకపోవచ్చు.
అవును.
సో అట్లాంటి తప్పు మనం మాట్లాడొద్దు, వాళ్ళు మాట్లాడారని చెప్పి మనం కూడా మాట్లాడితే వాళ్ళకి మనకు తేడా ఏందని చెప్పి, ఎందుకంటే ఆయన మీడియా ముఖ చంద్రబాబు నాయుడు గారి దగ్గర లాగా ఏది ఏదో వచ్చి పొద్దున సాయంత్రం ఊరకు డబ్బా కొట్టి ఆ కార్యక్రమాలు జగన్ గారు చేయలేదు కాబట్టి చాలా మంది తెలియకపోవచ్చు.
ఉమ్.
సో మాకు డిబేట్లు ఇందా ప్రసాద్, మాకు డిబేట్లు వచ్చేటప్పుడు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్, మేము నిజంగా ఒక చాలా జాగ్రత్తగా మాట్లాడాలన్నా బయట మాట వస్తే రేపొద్దున మళ్ళీ మమ్మల్ని పిలిచి అడుగుతారేమో అన్నటువంటి ఆ విధంగా మేము ఉంటాం అంతే.
ఎందుకు నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్పనా? ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్టీలో చిన్న ఇది, అతను ఓ ప్రెస్ మీట్ లో రఘురామకృష్ణంరాజు గారి గురించి నోరు జారి, నేను అడిగాను ఏంటి ఈ మధ్య మీరు ఎక్కడ కనపడట్లేదు మీడియాలో అంటే, అతను చెప్పిన విషయం మాట్లాడుతూ నేను టంగ్ స్లిప్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాకు వార్నింగ్ ఇచ్చారు, ఇంకెప్పుడు నువ్వు ప్రెస్ ముందుకు రావద్దు, మీడియా ముందుకు రావద్దు.
అదే చంద్రబాబు నాయుడు గారు
ఒక్క టంగ్ స్లిప్, చిన్న పదం స్లిప్ అయినందుకు నేను మీడియా ముఖంగా ఈ రోజు లేను సార్ పార్టీలో, పార్టీ నన్ను వెళ్ళొద్దని చెప్పిందని.
ఇది ఇది కాదు సార్, దానికి ఒక్కడు
కాదండి, ప్రెస్ మీట్ పార్టీ ఆఫీస్ లో కూర్చుని ఒక గౌరవ ముఖ్యమంత్రి గారిని బిఎస్టీకే పదంతో ఉచ్చరించినప్పుడు
ఆ, గుడ్. చంద్రబాబు ఎంకరేజ్ చేశారుగా.
దీక్ష చేశారు సార్. అదే దీక్షలో పరిటాల సునీత మాట్లాడింది ఏమని, ఐదు నిమిషాలు నువ్వు కళ్ళు మూసుకో చంద్రబాబు నాయుడు గారు అందరు నరికేసి వస్తా ఉంది.
ఉమ్. ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉన్నారు. గోష్ఠికి అన్నవాటికి మద్దతుగా దీక్ష చేశారు వాళ్ళు. ఇంకా వాళ్ళ వ్యక్తిత్వం అది. ఇప్పుడు జగన్ గారు ఇప్పుడు బయటకు వచ్చి చెప్పరు ఇట్లా ఏమని, ఏది నేను వాళ్ళ మందలించా ఇట్లా చెప్పడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు తెలుసా, మందలించకుండా పైకేమో మందలించా అని చెబుతాడు, లోపలేమో ఇంకా గట్టి తిట్టు, ఇంకా గట్టి తిట్టాలని చెప్పి బయటేమో ఎస్ మీరు ఇట్లా మాట్లాడడం తప్పండి, ఈ టైప్ ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఆయన దగ్గర ఉంటది.
ఉమ్. అది కూడా అనలేదు అనుకుంటా ఈ కేసులో.
సో ఇక్కడ నేను ఒకటి చెప్తున్నా, ఇందాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైందన్నారు.
ఉమ్.
ఇది విన్నారు కదా సార్. ఇది సాక్షిలో ఈశ్వర్ అనేటువంటి ఒక యాంకరు ఆయన నడిపేటువంటి డిబేట్లో వచ్చినటువంటి ప్రస్తావన అనమాట. ఈ రకమైనటువంటి చర్చ జరిగింది.
ఎవరు ఆ రెండో జోకర్ ఎవరు
అడిగిందేమో ఈశ్వర్ అనేటువంటి యాంకరు, ఇంకొక ఆయన ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి Karumuri Venkat Reddy. దీని మీద మీరేం చెప్తారు సార్?
వాళ్ళు? అంటే అది పెద్ద జోక్. జగన్మోహన్ రెడ్డి చేసేవే నేరాలు, మాట్లాడేవే బూతులు. వీళ్ళిద్దరూ కూర్చొని జగన్మోహన్ రెడ్డికి సర్టిఫికెట్ ఇచ్చేస్తే అది ఎట్లా ఉంటుందంటే, ఆ మామూలుగా అది అది ఒక పెద్ద జోకు జోకులాగా తీసుకోవాలి మనం కూడా. జగన్మోహన్ రెడ్డి నిన్నగాక మొన్న just two three days back పీక్కోండి అని చెప్పి మొత్తం చూపించాడు. మళ్ళీ ఏం పీక్కోవాలి జగన్మోహన్ రెడ్డి, ఏం పీకాలి ఇంకా? ఇప్పుడు ఎలక్షన్ల ముందర కర్నూలులో నాకు బాగా గుర్తు, కర్నూలులో ఆ అమ్మఒడో తాత ఒడో ఏదో ఒక ప్రోగ్రాంలో ఫండ్స్ రిలీజ్ చేయటానికి వెళ్ళి ఎదురుగా పిల్లల్ని కూర్చోబెట్టుకొని మొత్తం ఈ ఎల్లో మీడియా, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అందరూ కలిసి వచ్చినా కానీ నా వెంట్రుకు కూడా పీకలేరని చెప్పి చిన్న పిల్లల్ని, పసిపిల్లల్ని ఎదురుగా పెట్టుకొని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డి సరే ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత అయినా ఏదన్నా బుద్ధి తెచ్చుకుంటాడేమో అనుకుంటే నిన్నగాక మొన్న వచ్చి మళ్ళీ నన్నేం పీకలేరు, నాదేం పీకలేరు, నాదేం పీకలేరు అని జుట్టు చూపిస్తున్నాడు. ఇంత అగ్లీ క్యారెక్టర్ని ఈ వీళ్ళందరూ కూడా, అందుకనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళందరికీ ఒక ముద్దు పేరు పెట్టారు, పేటీఎంస్ అని ఏదో పిలుస్తూ ఉంటారు. అంత ఎలివేషన్ ఇవ్వాలా? ఎవడు చెప్పు? రఘురామకృష్ణరాజుని, అతను ఏదో యాంకరు చెప్తున్నాడు కదా, రఘురామకృష్ణరాజుని ఒక మాట తూలితే అసలు నువ్వు మీడియాలో కనపడ్డు కనపడద్దు అని చెప్పి చెప్పాడు కదా, అతని పేరు ఎందుకు చెప్పలే వాళ్ళు? అతని పేరు బలానా, అతను అతను తారసపడితే నేను అడిగాను, అతను చెప్పి అతను అని అతని పేరు చెప్పాలి కదా. చెప్తే ఇప్పుడు మనం కూడా జర్నలిస్టులమే కదా, ఆయన అడుగుతాం ఏమంటే నిజమేనా ఇది మిమ్మల్ని ఇట్లా అన్నట్టు అని. ఒక వ్యక్తి కథలు ఇటువంటి స్టోరీస్ చెప్పి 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 జగన్మోహన్ రెడ్డిని ఒక భ్రమలో ఉంచి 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 పార్టీని సర్వనాశనం చేసిన వ్యక్తుల్లో కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, రోజా, ఇటువంటి జోగి రమేష్, ఇటువంటి వాళ్ళ ఇటువంటి ఇటువంటి వాళ్ళందరూ కూడా మొత్తం వాస్తవం చెప్పి, అయ్యా నువ్వు బూతులు మాట్లాడుతున్నావు, మాతోటి మాట్లాడిస్తున్నావు, నువ్వు చంద్రబాబు నాయుడు ఇంటి మీద అటాక్ చేసిన వాడిని వాడిని పిలిచి వాడికి మంత్రి పదవి ఇచ్చావు, ఒకడు పిడుగురాళ్లలో ఒకడు ఒక పెద్ద దొంగ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అటాక్ చేస్తే నువ్వు వాడిని తీసుకొచ్చి మున్సిపల్ చైర్మన్గా మున్సిపాలిటీ చైర్మన్గా పెట్టావు, ఇవన్నీ తప్పయ్యా, ఇట్లా చెయ్యకూడదయ్యా అని చెప్పాల్సిన ఈ పెద్ద మనుషులందరూ బాగా చేసావు బాగా చేసావు బాగా చేసావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పుట్టి ముంచారు మొత్తం అందరు కలిసి. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే సతీష్ గారు, ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, ఆచితూచి మాట్లాడాలి. లేకపోతే ఏమవుతుంది అంటే ఇవాళ వల్లభనేని వంశీగా అయినట్టే అవుతుంది. వల్లభనేని వంశీ ఏం చెప్పాడు? ఎవరో ఎవరో అడిగారు అనమాట, ఎవరు నారా లోకేష్ ఏదో రెడ్ బుక్ రాస్తున్నట్టు కదా ఎలక్షన్ల ముందర రాస్తున్నట్టు కదా అంటే, అతను that fellow అసలు he spoke, అసలు చాలా ఎంత చండాలమైన భాష ప్రయోగించాడంటే, లోకే వాళ్ళ అయ్యే వల్లే కాలేదంటే లోకేష్ ఏం చేస్తాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఫాదర్ని, ఆ ఫాదర్ పేరుకు సంబంధించిన కొన్ని వేరే పేర్లు పెట్టి అత్యంత నీచంగా వల్గర్గా మాట్లాడిన వ్యక్తి ఈ వల్లభనేని వంశీ. వీళ్ళే కాదు, పేర్ని నాని పవన్ కళ్యాణ్ గురించి ఎంత చండాలంగా మాట్లాడాడు. రోజా ఆడ మనిషి అయ్యి ఉండి ఏం చేస్తారు, మ్యాక్సిమం నన్ను రేప్ చేస్తారు అంతే కదా అని మాట్లాడింది అంటే, నిన్ను రేపు ఎందుకు చేయాలి, ఎవరు చేస్తారు? చేస్తే గీస్తే ఒక గంజాయి బ్యాచ్ వాళ్ళు ఎవరన్నా చేయాలి. ఆ మాట అసలు ఒక మహిళ నోట్లో నుంచి ఆ మాట వస్తుందా? ఇటువంటి వాళ్ళు, వాడెవడో ఒకడు ఇంకొకడు ఉన్నాడు ఇప్పుడు అధికార ప్రతినిధిగా ఉన్నాడు, ఒక మహిళతోటి మాట్లాడుతూ న్యూడ్ కాల్ మాట్లాడాడు. అతన్ని తీసుకొచ్చి అధికార ప్రతినిధిగా పెట్టు ఇప్పుడు అంటే అధికారం కోల్పోయిన తర్వాత. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే మొత్తం అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బూతులు మాట్లాడటం అనేది ఒక బేసిక్ క్వాలిటీ. ఆ బేసిక్ క్వాలిటీ మనం ఒకసారి ఒక బహిరంగ సభలో నేను చూశాను. జోగి రమేష్ అసలు ఒరే గిరి అని చెప్పి పెద్ద పెద్ద నాయకులు, చంద్రబాబు నాయుడు లాంటి లీడర్లని, రఘురామకృష్ణరాజు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు, వీళ్ళని దారుణంగా వల్గర్గా బహిరంగ సభలో మాట్లాడితే ఇదే జోగి రమేష్ని, జోగి రమేష్ రాగానే భుజం మీద తట్టాడు. ఇవన్నీ మీకు కావాలంటే నేను యూట్యూబ్లో ఉంటాయి, లేకపోతే నేను మీకు లింక్ పంపించమంటే పంపిస్తాను సతీష్ గారు. శభాష్ శభాష్ బాగా మాట్లాడావంటే ఆడొచ్చి దండం పెట్టి కాళ్ళకి దండం పెట్టి, అంటే బాగా మాట్లాడినందుకు మెచ్చుకున్నందుకు కాళ్ళకి దండం పెట్టిపోయాడు. అసెంబ్లీలో మనం చూసాం, అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో అచ్చెన్నాయుడిని పట్టుకొని, అప్పటికి అచ్చెన్నాయుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, అచ్చెన్నాయుడిని పట్టుకొని బాడీ షేమింగ్ చేశాడు ఇదే జగన్మోహన్ రెడ్డి. ఏమన్నాడు తెలుసా? ఏ అచ్చం అచ్చమా, ఏమనుకుంటున్నావు నువ్వు, అంత బలుప మదమా, ఏ అచ్చం అని బాడీ షేమింగ్. ఆయన కొంత లావుగా కొంత లావుగా ఉంటారు కొంతమంది, కొన్ని పర్సనాలిటీస్ ఒక్కొక్క రకంగా ఉంటాయి. అందరూ జగన్మోహన్ రెడ్డి లాగా పొట్టిగా ఉండరు కదా, హీలేసుకొని తిరగరు కదా. ఏ అచ్చం బాడీ కాదు బుర్ర పెంచు అన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి అటువంటి బిహేవియర్ ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద ఈ జోకర్లు ఇద్దరు కూర్చొని జోకులు వేసుకుంటూ ఉంటే అది ఎంత అసహ్యంగా ఉంటుందంటే మొత్తం అశ్లీలం. ఇప్పుడు మీరు చూడండి సతీష్ గారు, రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రులందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, సమీక్షా కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఆ సమీక్షలో ఏమి నిర్ణయాలు తీసుకున్నారో బయటకు వచ్చి చెప్తూ ఉన్నారు. బర్డ్ ఫ్లూ ఎక్కువ స్ప్రెడ్ అయి అవుతున్నది అని వార్తలు వస్తూ ఉంటే అచ్చెన్నాయుడు ఇప్పటికీ నాలుగు సార్లు ప్రెస్ మీట్ పెట్టాడు, జిల్లా కలెక్టర్లతోటి మాట్లాడాడు, ఎట్లా ఉన్నది సిచ్యుయేషన్ అని. యానిమల్ హస్బెండరీ ఆఫీసర్లతోటి ఇప్పటికీ మూడు నాలుగు సార్లు రివ్యూలు పెట్టాడు. పెట్టి బర్డ్ ఫ్లూ గురించి భయపడమాకండి, ఏమి లేదు, అంత సీరియస్గా లేదు. సాక్షి మీడియాలో ప్రచారం, సాక్షి మీడియాలో ఏం చేశారు తెలుసా?
బర్డ్ ఫ్లూ సోకి ఒక వ్యక్తి చచ్చిపోయాడనేసారు. అసలు చండాలం అది, అటువంటివి లేవు, ఆంధ్రప్రదేశ్ సేఫ్గా ఉన్నది, పౌల్ట్రీ పరిశ్రమకి ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి ఒక అగ్రికల్చర్ అండ్ అలైడ్ ఇండస్ట్రీస్ మినిస్టర్గా అచ్చెన్నాయుడు రివ్యూ మీటింగుల్లో చెప్పి, అట్లా అంటే ఒక అచ్చెన్నాయుడు విషయమే కాదు, మంత్రులందరూ కూడా సమీక్షలు చేసి వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ల గురించి చెప్తూ ఉంటే, నిన్న మొన్న టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ చెప్పాడు, ఎట్లా ఎట్లా డెవలప్ చేయబోతున్నాము, పాలసీ ఎట్లా తీసుకొచ్చాము, సీఎం తోటి రివ్యూ అయిందండి, ఇదిగో మేము ఈ విధంగా చేస్తున్నాము, టెంపుల్ సర్క్యూట్స్ డెవలప్ చేస్తున్నాము అని చెప్పి ఒక్కొక్క ప్లాను చెప్తూ ఉంటే, అంటే ఇట్లా మంత్రులందరూ కూడా ఎవరి పనులల్లో వాళ్ళు ఉన్నారు. ఆ రోజున రోజా ఏం చెప్పింది? పర్యాటక రంగం గురించి ఏ రోజన్నా చెప్పిందా? కొడాలి నాని సివిల్ సప్లైస్ మంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజునన్నా సివిల్ సప్లైస్ గురించి మాట్లాడా? ఈ రోజున మొత్తం నాదెండ్ల మనోహర్ చూడు, మొత్తం రైస్ మిల్లులన్నీ మొత్తం మొత్తం చెక్ చేస్తున్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా పేర్ని నాని పేర్ని నాని కూడా మంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి అసలు ఏదన్నా రివ్యూ మీటింగ్స్ పెట్టేవాడా? బూతులు మాట్లాడటంలో వీళ్ళందరూ కూడా వచ్చి ఈ బూతుల్ని అసహించుకున్నారు. అటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ జోకర్లందరూ వచ్చేసి ఏమన్నా అంటే ఊరుకోడు, ఏమన్నా అంటే ఊరుకోడు, మర్డర్లు చేశారు, సొంత బాబాయిని ఏ చేతలు పడేశారు. అసలు సొంత చెల్లెల మీద, సొంత చెల్లెలు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు కదా, తల్లి తండ్రి రక్తం పంచుకుని పుట్టిన చెల్లెలు రాజశేఖర రెడ్డికి పుట్టలేదని చెప్పించాడు. ఆ అమ్మాయి క్యారెక్టర్ మీద ప్రభాస్ అనే సినిమా యాక్టర్ తోటి లింకు పెట్టి పోస్టులు పెట్టినప్పుడు, ఇది ఎప్పుడు రెండు వేల పద్నాలుగుకి ముందు జరిగింది. ఆ అప్పుడు జరిగినప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే తెలుగుదేశం వాళ్ళు పెట్టించారేమో అనుకున్నారు. అంత తెలుగుదేశం వాళ్ళు అంత అంత ఇదిగా చేస్తారా ఒక ఆడకూతుర్ని అని చెప్పి చాలా ప్రజలు చాలా ఫీల్ అయ్యారు. పది సంవత్సరాల తర్వాత నిన్న మొన్న బయటపడ్డది ఏంటి? షర్మిల ఏం చెప్పింది? ప్రభాస్కి నాకు సంబంధం అంటగట్టి ప్రచారం చేసింది నా అన్నయ్య అని చెప్పిందా లేదా? ప్రభాస్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు వాళ్ళతో నాకు సంబంధమే లేదు, అతను ఎవరు కూడా నాకు తెలియదు, నా పిల్లల సాక్షిగా నేను చెప్తున్నానని చెప్పి ఆ చెల్లెలు వచ్చి పబ్లిక్లో ఇది మా అన్న చేసిన పని అని చెప్పి చెప్పింది. అంటే ఈ దుర్మార్గులు సొంత చెల్లెలి క్యారెక్టర్ మీద, ఆ తర్వాత సొంత చెల్లెల్ని పబ్లిక్ మీటింగ్లో పులివెందుల్లోనో కడపలోనో పబ్లిక్ మీటింగ్లో ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి? పచ్చచీర కట్టుకొని కొనుక్కుంటూ చంద్రబాబు దగ్గరికి వెళ్ళిందని చెప్పాడా లేదా? ఆ మాట అంటారా సతీష్ గారు చెల్లెల్ని? పచ్చ చీర కట్టుకొని కొనుక్కుంటూ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళింది. అసలు ఎంత అసహ్యకరమైన, అంటే నేను ఇది చెప్పటానికి కూడా నేను చాలా బాధపడుతూ చెప్తున్నా. నేను నా వయసుకి నేను కొంచెం మర్యాదగా ప్రవర్తించాలి కదా, అయినా సరే ఈ ఈ ఆర్గ్యుమెంట్ ఇది వినే వాళ్ళకి, డిబేట్ వినే వాళ్ళకి వాళ్ళకి కూడా అర్థం కావాలి ఎంత కర్కశంగా, ఎంత నీచంగా, అతి జుగుప్సాకరంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు సొంత చెల్లెల గురించి అని చెప్పటానికి నేను ఆ పదాన్ని ఉపయోగించాను తప్ప నేను ఆ పదాన్ని మళ్ళీ రిపీట్ చేసినందుకు నేను చాలా సిగ్గుపడుతూ ఉన్నాను. ఇటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అశ్లీలాన్ని, అసభ్యతని, ఇటువంటి మొత్తం బూతు పురాణాలని ప్రోత్సహించిన ఈ వ్యక్తి ఫిజికల్గా దాడులు చేయించాడు. మొత్తం రాష్ట్రం మొత్తాన్ని తన కబంధ హస్తాల్లో ఇరికించుకొని ముప్పై సంవత్సరాలు పరిపాలించాలనుకున్న ఈ వ్యక్తి ఒక నియంత, నియంతలో కూడా నిబద్ధత లేని నియంత, ఒక జుగుప్సాకరమైన మనస్తత్వం, మస్తిష్కం ఉన్న ఒక నియంత. ఆ నియంతకి ఎలివేషన్లు ఇవ్వటానికి ఈ జోకర్లు పడుతున్న తాపత్రయం చూస్తే చాలా ఆవేదనగా ఉంది, అసహ్యంగా ఉంది. అసలు అటువంటి విషయాలు మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవటం కూడా చాలా బాధగా ఉంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, బూతులు తిట్టడమే క్వాలిఫికేషన్గా చూసుకుంటూ అలా బూతులు తిట్టిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు, మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్లు ఇచ్చే విధంగా సాక్షి ఛానల్లో కూర్చుని ఈ రకమైనటువంటి డిబేట్లు నడపడం, మరి ఆ పార్టీ నేతలు మాట్లాడడం చూస్తూ ఉంటే మాత్రం చాలా అసహ్యంగా ఉంది. ఇలాంటి అంశాలపైన ప్రస్తావించడం కూడా చాలా జుగుప్స కలిగిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.